పోలీసు వలయంలో ఉన్న పల్నాడు జిల్లాలో మళ్లీ ఉద్రిక్తతలు తలెత్తకుండా 144 సెక్షన్ కొనసాగిస్తున్నారు. మాచర్ల, కారంపూడి పట్టణాల్లోనే 1200 మంది పోలీసుల్ని మోహరించారు. ఎవరూ కర్రలు, ఇతర మారణాయుధాలతో తిరగకుండా తనిఖీలు చేస్తున్నారు. ప్రధాన పార్టీల నేతలను బయటకు రానియకుండా ఇళ్లకే పరిమితం చేశారు. మాచర్లలో ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, అతని సోదరుడు వెంకట్రామిరెడ్డిని గృహ నిర్బంధం చేశారు. గురజాల ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డిని నరసరావుపేటలోని నివాసంలోనే ఉంచారు. నరసరావుపేట వైకాపా ఎంపీ, ఎమ్మెల్యే అభ్యర్థులు అనిల్ కుమార్, గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి, తెదేపా అభ్యర్థి అరవింద్ బాబును వారి వారి నివాసాల్లో నిర్బంధించి బయటకు రాకుండా పోలీసుల్ని కాపలా పెట్టారు. గుంటూరు రేంజ్ ఐజీ సర్వశ్రేష్ఠ త్రిపాఠి, పల్నాడు జిల్లా ఎస్పీ బిందుమాధవ్ మాచర్లలోనే ఉండి పరిస్థితులను ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు.
పూర్తిగా పటిష్టమైన బందోబస్తు ఏర్పాట్లు చేశాం. అన్ని చోట్లకి ఫోర్స్ వచ్చింది. పూర్తిగా సిచ్యుయేషన్ కంట్రోల్లో ఉంది. అందరూ సంయమనం పాటించి ఉద్రేకాలకు పోకుండా ప్రశాంతమైన వాతావరణం నెలకొనేలాగా సహకరించారు. 144 సెక్షన్ నిరవధికంగా విధించామండి. ఎప్పటిదాకా అవసరం అయితే అప్పటిదాకా అని ఇచ్చారు ఆర్డర్. ఎప్పుడు అవసరం అనుకుంటే ఆ రోజు రిసీవ్ చేస్తారు. మాచర్ల, నర్సరావుపేట అసెంబ్లీ కాన్స్టిట్యూన్సీలో కలిపి 20 పైన కేసులు నమోదు చేయడం జరిగింది. జరిగిన ప్రతి ఇన్సిడెంట్లోనూ కేసు రిజిస్టర్ చేయడం జరిగింది.